ఫ్రీహోల్డ్ భూముల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి నివేదిక అందించడంలో ఒకట్రెండు నెలలు జాప్యమయ్యే అవకాశం ఉంది. గత వైకాపా ప్రభుత్వం ప్రైవేటు భూములను అకారణంగా నిషిద్ధ జాబితాలో ఉంచిన వైనంపై సమగ్ర పరిశీలన చేయించి వాటిని తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నాం అని మంత్రి అనగాని వివరించారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో కలెక్టరేట్ల నిర్మాణాలకు భూములను అవసరం ఉంది. జిల్లా కేంద్రాలకు శివారు ప్రాంతాల్లో ఉండే ఫ్రీహోల్డ్ భూములను మార్కెట్ విలువ ప్రకారం ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి అని ఆలోచిస్తున్నాం. అపరిష్కృతంగా ఉన్న ఇనాం భూముల సమస్యల పరిష్కారం పైన సమావేశంలో చర్చించాం. రాష్ట్రంలో 70 ఎస్టేట్ ఇనాం, 60 అన్సెటిల్డ్ ఇనాం భూములు కలిగిన గ్రామాలు ఉన్నాయి. వీటి వివాద పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం అధిక ప్రాధాన్యం ఇస్తుంది అని మంత్రి సత్యప్రసాద్ తెలిపారు. ఇదే సందర్భంలో మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ఫ్రీహోల్డ్ భూముల విషయంలో ప్రభుత్వం ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. గత ప్రభుత్వంలో భారీగా అవకతవకలు జరిగాయి. వీటిపై సమగ్ర పరిశీలనకు తగిన సమయం అవసరం అని మంత్రి పేర్కొన్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.